Hi friends, welcome to VAARAAHIAVIKACOLLECTIONS. ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను చూపించబోయే శారీస్ వచ్చేసి థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ శారీస్. ఇది చాలా మంచి క్లాత్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంది. అలాగే వర్క్ కూడా ఫుల్ శారీ మొత్తం ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అవి మన దగ్గర 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. వాటిలో ఫస్ట్ వచ్చి ఇది బ్రింజల్ కలర్. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ ఇదైతే ప్యూర్ బ్రింజల్ కలర్ అండి. చాలా అంటే అదే వైలెట్ కలర్ సూపర్గా ఉంది. స్కిన్ ఫ్రెండ్లీ శారీ అనమాట. దీన్ని రోజు మొత్తం క్యారీ చేయొచ్చు, అంత మంచి క్లాత్. ఇంకొకటి వచ్చేసి మెహందీ గ్రీన్. ఇది కూడా చాలా మంచి కలర్. చూడ్డానికి దీంట్లో ప్యారెట్ గ్రీన్లా అనిపిస్తుంది, కానీ ఇది ప్యారెట్ గ్రీన్ కాదు, మెహందీ కలర్. మెహందీ కలర్ తెలుసు కదా, ప్యారెట్ గ్రీన్ అయితే కాదు. దీంట్లో అలా కనిపిస్తుంది వీడియోలో. మంచి మెహందీ కలర్. మీకు ఎవరికి ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఖచ్చితంగా మీకు ఈ కలెక్షన్స్ నచ్చుతాయని అనుకుంటున్నాను. దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్ కదా పర్పుల్ కలర్, సూపర్గా ఉంది. పర్పుల్ కలర్ ఇష్టం ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, నాకు వాట్సాప్ చేయండి. మీకు కొరియర్ ద్వారా మీ మీ ఇంటికే వచ్చి చేరుతుంది. దీంట్లో ఇంకొక కలర్ ఆప్షన్ వచ్చేసి ఇది లైట్ టొమాటో రెడ్ అండి. దీంట్లో కలర్ కాస్త డిఫరెంట్గా కనిపిస్తుంది, కానీ ఇది టొమాటో రెడ్ కలర్. ఇవి కూడా మంచి కలర్. ఇలాంటి కలర్స్ కొంచెం రేర్గానే కనిపిస్తాయి. ఈ కలర్ కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ చేయండి. సూపర్ అంటే సూపర్ కలర్ ఆప్షన్స్ అండి. ఇప్పుడు నేను చూపించిన కలర్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. థ్రెడ్ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి అలాగే కట్ వర్క్ వచ్చింది. ఇంకొకటి బ్లౌజ్కి ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే వర్క్ వచ్చింది, హ్యాండ్స్కు ఏమి ఇవ్వలేదు. ముందే చెప్తున్నాను, మళ్ళీ తర్వాత ఓన్లీ బ్యాక్ పార్ట్ మాత్రమే వచ్చింది, మీరు వీడియోలో వేరేలా చెప్పారు అని అనుకోకుండా ముందే చెప్తున్నానండి. Thank you for watching. Please do subscribe to support.